హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. మీరు ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇంకా ఇంతకు ముందు వీడియోలో అయితే అత్త వాళ్ళ ఇంటి దగ్గర నైవేద్యాలు అవి ఎలా జరిగాయి, మేము ఇక్కడి నుంచి అక్కడికి ఎలా వెళ్ళాము, ఇవన్నీ డీటెయిల్గా ఆ వీడియోలో పెట్టాను. ఇంక ఇదైతే నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. సో ఈ ఈ రోజు కోసమే చాలామంది ఎన్నో ఇయర్స్ నుంచి వెయిట్ చేస్తున్నారు. సో ఈ రోజు అయితే కొర్ల బండి ఊరేగింపు. సో ఇక్కడ తూర్పు వీధి, పడమర వీధి, ఇంకా రెండు మూడు కూడా ఉన్నాయి, జరుగుతాయి అన్ని చోట్ల. ఇదైతే తూర్పు వీధి గంగానమ్మ అమ్మవారి గుడి దగ్గర జరిగే కొర్ల బండి ఊరేగింపు అనమాట. సో అత్త వాళ్ళ ఇంటికి దగ్గరలోనే ఉంది కాబట్టి గుడి ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. సో ఇక్కడైతే గుడి లోపల కొర్ల బండిని స్టార్ట్ చేస్తున్నారనమాట. కానీ క్రౌడ్ చాలా ఉన్నారు కదా, సో ఎంత డిస్టెన్స్ మెయింటైన్ చేస్తే అంత మంచిది కొర్ల బండికి. ఎందుకంటే ఎక్కువ మంది ఆ కొర్ల బండి నుంచి చూసి దండం పెట్టుకోవడానికి ట్రై చేస్తారు. సో అందరూ ఒకేసారి వెళ్ళినప్పుడు కొర్ల బండి కదిలితే ఆ చక్రాలు కాళ్ళ నుంచి కూడా వెళ్ళిపోయే ఛాన్స్ ఉంటుంది. సో అందులోనూ ఇంకా క్రౌడ్ ఇక్కడి నుంచి స్టార్ట్ అయిపోతారనమాట. చూసారు కదా, తాడు కూడా అడ్డం పెడుతున్నారు జనం రాకుండా. టైం వచ్చేసి టెన్ టెన్ థర్టీ అలా అవుతుంది, ఇప్పుడు స్టార్ట్ అవుతుంది అనమాట. ఇంకా ముందుకు వెళ్ళే కొద్దీ జనం చాలామంది ఉంటారు కాబట్టి మ్యాక్సిమం మెంబర్స్ ఇక్కడ నుంచి ఇలా దండం పెట్టేసుకొని వెళ్ళిపోతారనమాట. సో చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు, కొంచెం ఏజ్ వాళ్ళు చాలా దగ్గర నుంచి చూడడం కష్టము. సో దూరం నుంచి చూడడమే బెటర్, ఎందుకంటే ఈ జనాన్ని చూస్తేనే అర్థమైపోతుంది కదా. సో కాళ్ళు కూడా తొక్కేస్తారు. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. సో మేము కూడా ఇంకా ఈ జనంలోకి వెళ్ళడానికి భయపడి దూరం నుంచే చూస్తున్నాము. ఇంతకుముందు వీడియోలో మీతో షేర్ చేశాను. సో పద్దెనిమిది సంవత్సరాలు ఒకసారి జరిగేది ఈ జాతర అయితే నూట యాభై ఐదు సంవత్సరాలు పైబడే ఉన్న చరిత్ర గల జాతర అనమాట. సో అప్పటి నుంచి ఇలాగే జరుగుతుంది. కొన్ని నియమాలు నిబంధనలతో మూడు నెలల ముందు నుంచే జాతరకి సంబంధించినవి చాలా జరుగుతూనే ఉంటాయి. లాస్ట్ అయితే ఇలా కొర్ల బండిలో అమ్మవారిని సాగనంపుతారనమాట. ఇది మెయిన్ ఘట్టం. ఇది చూడడానికి చాలామంది వస్తారు. ముందు రోజు వచ్చినా రాకపోయినా ఈ రోజు మాత్రం మిస్ చేయరనమాట. ఈ జనాన్ని చూస్తేనే భయం వేసింది ఫస్ట్, కానీ ఇంకా వెళ్ళాలి కాబట్టి ఇంక మేము కూడా స్టార్ట్ అవుతున్నాము. కొంచెం దూరమైనా చూద్దాం కదా అని చెప్పి ఇంకా అందరం వెళ్తున్నాం అనమాట. ఆద్యనైతే మా ఊరు ఎత్తుకున్నాడు. సో నన్ను అంటుంది. రోజైతే చాలామంది పోలీసులు పెట్టారు బందోబస్తుకి. అలాగే ఒక పక్కన మెడికల్వి కూడా పెట్టారు, ఎవరికైనా నీట్ ఉంటుందని చెప్పి. ఇక్కడ లోకల్ వాళ్ళకంటే నాన్ లోకల్ వాళ్ళు ఎక్కువ ఉంటారనమాట. సో చూడడానికి చాలా ఇంట్రెస్ట్ చూపిస్తారు ఈ కొర్ల బండి రోజు, ఎందుకంటే ఈ కొర్ల బండిలో పమ్మల వాళ్ళు కూర్చొని వెళ్తారనమాట. సో చాలా స్టోరీస్ ఉన్నాయి, అలా వెళ్ళిన వాళ్ళు తిరిగి రారని, చనిపోతారని చాలా చెప్తూ ఉంటారు. నేను లాస్ట్లో చెప్తాను డీటెయిల్గా. ఈ కొర్ల బండి కంటే ముందు చాలా ప్రోగ్రామ్స్ జరుగుతాయి అనమాట. చూసారు కదా, గెటప్స్ వేసుకొని వీళ్ళందరూ ఉన్నారు కదా. సో అవన్నీ వెళ్ళిన తర్వాత వెనకాల గొర్రెల బండి వస్తుంది. సో అందరూ వెయిట్ చేసేది మాత్రం గొర్రెల బండి చూడడానికి దగ్గర నుంచి. ఇలా మెయిన్ రోడ్ మీదకి వెళ్తుంది అనమాట. సో అందుకని మేము ముందే మెయిన్ రోడ్ మీదకి వెళ్ళిపోయాము, ఇక్కడైతే చాలా క్రౌడ్ ఉన్నారని చెప్పి. ఇంకా అక్కడైతే ఇక్కడ డూప్స్ అనమాట, హీరోస్ డూప్స్ ఉంటారు కదా, వాళ్ళు వచ్చారు. ఇక్కడైతే మహేష్ బాబు డూపు, బాలకృష్ణ, చిరంజీవి వీళ్ళందరూ ఉన్నారు. వాళ్ళందరూ ఇక్కడ డ్యాన్స్ ప్రోగ్రామ్ జరుగుతుందనమాట. సో చాలామంది అయితే వీడియోస్ తీయడానికి రెడీగా ఉన్నారు. చాలామంది మేడలు కూడా ఎక్కారు కొంతమందికి. మేము కూడా ఎక్కుదామని ట్రై చేసాం కానీ అసలు నో ఛాన్స్ అనమాట. అసలు జనాన్ని రానివ్వట్లేదు పైకి. మేము అందుకే సేఫ్గా ఒక పక్కన నుంచి చూస్తున్నాం అనమాట అన్నీ ఎలా జరుగుతున్నాయో. సో ఇక్కడైతే వీళ్ళు కోయగడప వేసుకున్నారు, కానీ వీళ్ళు చేసేవి మాత్రం మూవీ సాంగ్స్ అనమాట.
మగవాళ్ళు కూడా కొంతమంది ఆడవాళ్ళు గెటప్స్ వేసుకొని చేస్తున్నారనమాట. చాలామంది నుంచోలేక ఇక్కడైతే కూర్చున్నారు. సో మేము కూడా ఒక పక్కన నుంచొని చూస్తున్నాము. మా పిల్లలకైతే అప్పుడే నీరసం వచ్చింది ఒక టూ మినిట్స్కే. ఇంకా అమ్మవారి గెటప్స్ అవి వేస్తారు కదా, వాళ్ళు కూడా ఇక్కడ ఉన్నారనమాట. కొంతమంది డ్యాన్స్ కూడా చేస్తున్నారు మధ్యలో. సో మరి దగ్గరికి వెళ్ళలేదు కానీ దూరం నుంచి చూస్తున్నాం మేము. ఒరిజినల్ సౌండ్స్ కొంచెం పెడతాను చూడండి, సౌండ్ అయితే చాలా ఎక్కువగానే వస్తుంది. మీకు కొంచెం తగ్గించి మీరు వినేలాగే పెడతాను. ఇలా ఈ ప్రోగ్రామ్స్ అన్నీ ఒకదాని వెనకాల ఒకటి వస్తూ ఉన్నాయన్నమాట. సో పిల్లలకి నచ్చేలాగా మోటు పతులు, అలాగే బాగా ట్రెండ్ అవుతున్న ఓడియమ్మ బంటి అంటున్నారు కదా, సో ఆ బంటి కూడా వచ్చింది. ఇంకా పిల్లల్ని అయితే చాలా డేంజర్ కదని చెప్పి ఇక్కడ కూర్చోబెట్టాను. సో ఇక్కడ నుంచి అయితే కొంచెం బాగా కనిపిస్తుంది. దగ్గరికి వెళ్ళినా ఆ క్రౌడ్లో నలిగిపోవడం తప్ప ఏమీ కనిపించదు అసలు. నేనైతే కొర్ల బండి వచ్చిన తర్వాత వెళ్దామని చెప్పి అప్పటి వరకు ఇక్కడే నుంచున్నాను అనమాట. అన్ని ప్రోగ్రామ్స్ ఒకే దగ్గర కాకుండా అటువైపు కొన్ని ఇటువైపు కొన్ని జరుగుతున్నాయి. అందుకని జనం డివైడ్ అవుతారనమాట. అటు ఇటు వెళ్ళడం వల్ల కొంచెం క్రౌడ్ తగ్గుతుంది ఒకే చోట ఉండకుండా. అది కూడా బెటరే, జనం కొంచెం ఫ్రీగా అన్నీ చూడొచ్చు అనమాట. ఇంకా పోలీసులు అయితే అక్కడ ఇక్కడ కూడా ఉన్నారు జనాన్ని కంట్రోల్ చేయడానికి. సో వాళ్ళు లేకపోతే చాలా కష్టం కంట్రోల్ చేయడము. మా వండి బంటి ఉందిరా అక్కడ చూడరా అంటే అస్సలు రానమ్మా నేను, చాలా జనం ఉన్నారు అంటున్నారు. ఇంకా మా ఆది అయితే అస్సలు చూడలేదు. సో ఇక్కడైతే చిన్నగా ఉంటారు కదా మరుగుజ్జు వాళ్ళు అంటారు, వాళ్ళు చేశారనమాట డ్యాన్స్. సో వీళ్ళ ఎక్స్ప్రెషన్ అయితే చెప్పక్కర్లేదు, వాళ్ళ ఫేస్ మేకప్కి ఆ ఎక్స్ప్రెషన్స్కి బాగా సూట్ అయిందనమాట. చాలా బాగా చేశారు డ్యాన్స్ అయితే. సో అలా మూవ్ అవుతున్న దాని మీద చేయడం చాలా కష్టము, కానీ వాళ్ళు చాలా బ్యాలెన్స్డ్గా పడిపోకుండా చేస్తున్నారు. సో చాలామంది మరుగుజ్జు వాళ్ళని హేళన చేస్తూ ఉంటారు, కానీ వాళ్ళలో ఉన్న టాలెంట్ని ఇలాంటప్పుడు అందరూ గుర్తిస్తారనమాట. ఇంకా మనం ఎంతగానో వెయిట్ చేస్తున్నా కొర్ల బండి అయితే వచ్చేసింది. ఇంకా అప్పటి వరకు కొంచెమైనా గ్యాప్ ఉంది మధ్యలో, ఇంకా జనం అంతా ఒకేసారి వచ్చేసారనమాట. కొర్ల బండిలో ఉన్న పంబలవారిని చూడడానికి మెయిన్ అందరూ వచ్చేది. ఎందుకంటే ఎప్పటి నుంచో జరుగుతుంది కదా జాతర, జరిగిన ప్రతిసారి కూడా ఈ కొర్ల బండిలో పంబలవారిని కూర్చోబెడతారనమాట. సో జనరల్గా అందరూ అనుకునేది ఏంటంటే ఈ పంబల వాళ్ళకి వెళ్ళేటప్పుడు వాళ్ళ కుటుంబానికి కూడా బోల్డంత డబ్బు ఇస్తారని, ఇంట్లో కావాల్సినవన్నీ ఇస్తారని, సో వెళ్ళిన వాళ్ళు తిరిగి రారని చెప్పి ఇంకా అందరూ నార్మల్గా అనుకుంటూ ఉంటారు. ఒక్కసారి అయితే ఆ ఇన్సిడెంట్ జరిగిందంట. యాక్చువల్గా ఇలాంటివి జరిగేటప్పుడు చాలా నియమ నిబంధనలు ఫాలో అవ్వాలి. సో అవన్నీ ఫాలో అవ్వకపోవడం వల్ల ఒక ఆయన అయితే చనిపోయారంట. ఇంకా అప్పటి నుంచి కూడా మిగిలిన వాళ్ళందరూ కూడా అలాగే అవుతారని చెప్పి ఒక అపోహ అంతే. కానీ అందరూ అలా అవ్వరండి. ఈ కొర్ల బండిని ఊరి పొలిమేరలో ఇలా తోసేస్తారనమాట. సో అప్పుడు ఆయన మళ్ళీ తిరిగి వస్తారు. కాకపోతే ఈ ఊరు రావడానికి ఒక పదిహేను పదహారు రోజులు పడుతుందంట. అయినా వెనక్కి రారనమాట. ఈ కొర్ల బండికి కూడా చూసారా చుట్టూరు ఇలా ఒకవైపు పందుల్ని, పైన కోళ్ళు కూడా ఉన్నాయి. మనకి క్లియర్గా కనిపించట్లేదు కానీ మేము దగ్గర నుంచి చూసాము ఒక పక్క నుంచి. ఆ వెళ్ళే పంబల వారిని కూడా అమ్మవారి లాగా రెడీ చేసి కూర్చోబెడతారనమాట. సో నేనైతే దగ్గర నుంచి చూడలేదు కానీ ఒక ఫోటో ఉంది నా దగ్గర, అది మీకు షేర్ చేస్తాను. మా వాళ్ళు పంపించారనమాట దగ్గర నుంచి చూసిన వాళ్ళు. ఇంత క్రౌడ్లో వీడియో తీయడానికి ట్రై చేసిన వాళ్ళందరికీ ఏదో ఒక దెబ్బ తగిలింది, చిన్నదో పెద్దదో. సో మా వాళ్ళు కూడా, మా తమ్ముడు వాళ్ళు కూడా ట్రై చేశారంట, కానీ వాళ్ళకి కూడా దెబ్బలు తగిలాయి. కానీ నేను మాత్రం మధ్యలోకి వెళ్ళి ఇక్కడ వరకు వీడియో తీయగలిగాను అనమాట ధైర్యంగా. వాళ్ళందరూ అదే అంటున్నారు, ఎలా వెళ్ళావు అసలు అక్క ఇంత జనంలోని, నీకేం అవ్వకుండా వచ్చావు సేఫ్గా అని. నేను సేఫ్గానే వెళ్ళాను కానీ నా చీర కుచ్చుళ్ళు మాత్రం లాగేశారనమాట మధ్యలో. సో గట్టిగా పట్టుకొని మొత్తానికి వాళ్ళందరినీ తప్పించుకొని వెనక్కి వచ్చాను అనమాట. ఇక్కడ పోలీసు వాళ్ళు కానీ కంట్రోల్ చేయకపోతే నిజంగా చాలామందికి చాలా దెబ్బలే తగిలేస్తాయి. సో వాళ్ళు మ్యాక్సిమం వెనకాల ముందు కూడా కంట్రోల్ చేస్తున్నారు. చూడడానికి కాకపోయినా చాలామంది వీడియో తీయడానికి ఆతృత అనమాట. సో ఫోన్ పట్టుకొని చాలా దగ్గరికి వెళ్ళిపోయారనమాట. నేనైతే ఈ డిస్టెన్స్లోంచి చూశాను అంతే, ఇక్కడ నుంచి కనిపిస్తుంది బాగానే. పోలీసులు కొంతమందిని కర్రలతో కొట్టారు కూడా, లేకపోతే అసలు కదలట్లేదు, దగ్గరికి వెళ్ళిపోతున్నారు. వాళ్ళ భయం ఏంటంటే ఎవరికి ఏం కాకూడదు కదా, సేఫ్గా చూడాలని చెప్పి వాళ్ళు కూడా కంట్రోల్ చేస్తున్నారు మ్యాక్సిమం అందరినీ. కొర్ల బండిలో కూర్చుంది అయితే ఈయనే అనమాట, మగ ఆయనే. ఇలా అమ్మవారిలాగా వేషం వేసుకుంటారు. ఈయన చూడడానికి మ్యాక్సిమం అందరూ ముందుకు వెళ్తారనమాట. సో ఇంత క్రౌడ్ ఉన్నారు, సో ఇంకా దగ్గర నుంచి చూసాం కదా అని చెప్పి ఇంక దండం పెట్టుకొని వెనక్కి అయితే వచ్చేసాము. సో ప్రతి ఊర్లో ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క ఆచారం ఉంటుందన్నమాట. మనం దాన్ని మూఢనమ్మకం అని అనుకోకూడదు. సో ఆ ఊరి సంక్షేమం కోసం చేసేది కాబట్టి అందరూ ఫాలో అవ్వాలి. మనం కూడా ఇక్కడి నుంచి వెళ్ళిన వాళ్ళు ఆ నమ్మకాన్ని గౌరవించాలంతే.
ఇంకా చూసిన వాళ్ళందరూ ఆల్మోస్ట్ ఇంక రిటర్న్ వచ్చేస్తున్నారు. మూడు నెలల ముందు గజస్తంభానికి కొబ్బరికాయ కూడా కట్టారనమాట. ఆ కొబ్బరికాయని ఆ నెక్స్ట్ డే తీసి కొడతారు. సో ఆ కొబ్బరికాయ బాగా పగిలితే ఊర్లో వాళ్ళందరికీ మంచి జరుగుతుందని నమ్ముతారనమాట. కొబ్బరికాయ అయితే బాగా పగిలిందంట, అసలు పాడవకుండా. అంటే ఊరికి అంతా మంచి జరుగుతుందని అందరూ నమ్ముతారనమాట. మూడు నెలల నుంచి ఊర్లో వాళ్ళందరూ ఆ గుడికి సంబంధించిన నియమాలన్నింటినీ ఫాలో అయ్యారు కాబట్టి పండగలు చేసుకోలేదు, పుట్టినరోజులు చేసుకోలేదు, కొత్త బట్టలు వేసుకోలేదు. అలా చెప్పినవన్నీ ఫాలో అయ్యారు కాబట్టి అన్నీ సవ్యంగా జరిగాయి. ఇక్కడితో జాతర ముగిసినట్టే. తూర్పు వీధి వాళ్ళదనమాట. పడమర వీధి వాళ్ళది ఇంకొక వారంలో ఉంటుంది. నెక్స్ట్ ఇంకొక వన్ మంత్లో అలా జరుగుతుందనమాట. అన్నీ ఒకేసారి చేసినా ఆ క్రౌడ్ని కంట్రోల్ చేయలేరు ముందు. సో అందుకని కొంచెం కొంచెం గ్యాప్ ఉంది అన్నిటికీ కూడా. ప్రతి చోట కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో జరుగుతుంది, కాకపోతే కొంచెం కొంచెం గ్యాప్లో జరుగుతుంది అంతే. కేవలం తూర్పు వీధి దగ్గర జరిగే జాతరకి బోల్డు మంది జనము, బస్సులు ఖాళీ లేవు, గుడి ఖాళీ లేదు. బయట ఇప్పుడు కూడా చూసారు కదా ఇంత క్రౌడ్ ఉన్నారు. సో ఇంకా అన్ని ఆ వీధులను ఒకేసారి చేశారంటే ఇంకా అసలు క్రౌడ్ని ట్రాఫిక్ని కంట్రోల్ చేయలేరు కాబట్టి అన్నీ ఇలా ఒక టైం మేనేజ్ చేసుకుంటున్నారు. ఇది మాత్రం బాగుంది, అన్నీ ఒకేసారి కాకుండా. ఇంక ఇంటికైతే వచ్చేసామన్నమాట. ఇంక ఈరోజు సెండ్ ఆఫ్ ఇచ్చే టైము. సో అత్త మామయ్య ఇంకా అందరికీ బట్టలు పెడుతున్నారు. ఫస్ట్ అమ్మ నాన్నలకి, అమ్మ ఆడపడుచు కదా, సో అందుకని అత్త ఎప్పుడు వచ్చినా అమ్మకి ఇలా ఏదో ఒకటి పెడుతూ ఉంటుంది, ఇది కామన్. ఇంకా అమ్మమ్మ లేదు కాబట్టి అమ్మకి బుట్టిలు ఇదే అనమాట. ఆడపడుచుకి చల్లదనం కోసం చీర, అలా చలిమిడి, గాజులు, పసుపు కుంకుమ అన్నీ ఇస్తారనమాట. ఫస్ట్ అమ్మకి పెట్టిన తర్వాత మిగిలిన వాళ్ళందరికీ పెడతారు. నాకు కూడా పెడుతుంది అత్త. యాక్చువల్గా ఈ డ్రెస్సెస్ అన్నీ కూడా నేను మన షాప్లో నుంచే తీసుకెళ్ళాను, ఎందుకంటే మన సెలెక్షన్ ఎలా ఉంటుందో తెలియదు కాబట్టి మీకు నచ్చినవే తెచ్చుకోండి అని చెప్పి అత్త చెప్పారనమాట. సో అందుకని నాకు, చెల్లికి, మా ఆడపడుచుకి కూడా నేనే తీసుకెళ్ళాను ఇక్కడ నుంచి డ్రెస్సెస్. ఇంకా అత్తయ్య శారీ కూడా నేనే సెలెక్ట్ చేసి తీసుకెళ్ళాను. ఇంకా అమ్మకి నానమ్మకైతే అత్తయ్య తీసుకుందనమాట. ఇక్కడ డబ్బులు వద్దంటే మరీ పెట్టింది. సో మా ఆయన రాలేదు, అయినా ఆయనకు కూడా ఇచ్చేసింది అనమాట బట్టలకి. ఇంకా అత్తయ్య కూడా చీర పెట్టి ఇలా గాజులు వేయించుకోమని డబ్బులు ఇచ్చింది అనమాట. అత్త వాళ్ళది చాలా చిన్న ఫ్యామిలీ, అత్తయ్య మావయ్య ఇద్దరు ఉంటారనమాట. నాకు మరిదిలే కానీ తమ్ముళ్ళు అంటాను, చిన్నోళ్ళు కాబట్టి. ఈ రెండు రోజులు కూడా మమ్మల్ని చాలా జాగ్రత్తగా ప్రేమగా చూసుకుందనమాట. సో ఎప్పటి నుంచో రండి రండి అంటుంది కానీ మేమే వెళ్ళట్లేదు. సో ఫైనల్లీ ఇప్పుడు అత్త కోసమే వచ్చా అనమాట. ఇంకా టూ డేస్ ముందు నుంచి అయితే నా కోసం జున్ను ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచింది, తిను తిను అంటుంది. కాకపోతే ఇంట్లో స్పూన్స్ లేవనమాట. సో అత్త చాలా సింపుల్ లైఫ్ కాబట్టి ఇంట్లో చాలా కొన్ని సామాన్లే ఉంటాయి వాళ్ళ నలుగురికి సరిపడా. రెండు రోజులు వాటితో మేము మేనేజ్ చేసాము. రెండు గరిటెలు, కొన్ని ప్లేట్స్, అలాగే స్పూన్ అయితే వాడదంట, అందుకని స్పూన్స్ లేవు అస్సలు. సో అందుకని జున్నుని అలాగే ఫ్రిడ్జ్లో పెట్టి దాచామన్నమాట. ఇంక నేను వచ్చేస్తున్నానని చెప్పి అప్పటికప్పుడు బయట నుంచి స్పూన్స్ తెప్పించింది, ఎలా అయినా తినేసే వెళ్ళాలని చెప్పి. ఇంకా ఆద్య నేను కూర్చొని అయితే జున్ను తినేసాము. ఇంకా వచ్చిన దగ్గర నుంచి ఆద్య మా చిన్నోడితో ఎక్కువ ఉందనమాట. వీడియో ఎత్తుకొని తీసుకొచ్చాడు గుడి దగ్గర వాటికి కూడా. మీరు కూడా చూసే ఉంటారు లాస్ట్ వీడియోలో. ఇంకా అత్తకి బాయ్ చెప్పే టైం అనమాట. ఇలా వచ్చి అలా వెళ్ళిపోతున్నారు, ఇంకొక రెండు రోజులు ఉండొచ్చు కదా అంటుంది. చిన్న ఇంట్లో టూ డేస్ చాలా అడ్జస్ట్ అయి ఉన్నారు మా కోసం. వారం రోజుల ముందు నుంచి మాకు కావాల్సినవన్నీ తెచ్చిపెట్టింది. ఇంకా అక్కడి నుంచి పెద్దత్త వాళ్ళ ఇంటికి వెళ్ళాం అనమాట.
మధ్యాహ్నం అక్కడ భోజనానికి పిలిచారు మమ్మల్ని. సో అందుకని ఇక్కడికి వచ్చేసాము. రాక రాక వస్తాం కాబట్టి అందరికీ ప్రేమగా చూసుకోవాలనే ఉంటుంది. అందుకని టిఫిన్స్ అక్కడ, భోజనాలు ఇక్కడ అన్నమాట. ఇంకా లంచ్ చేసేసాం అందరము. ఇంకా చుట్టాలు ఉన్నారు, వాళ్ళందరూ ఇక్కడ కూర్చుంటే ఒక పూట వీడియో తీస్తుంది అనమాట, నేను తీస్తా అని. ఇంకా అత్త పాయసం చేశారు, బెల్లం పాయసం చాలా టేస్టీగా ఉంది. సో తినేసి ఇంకొక రెండు నిమిషాలు కూర్చొని ఇంకా రిటర్న్ స్టార్ట్ అయిపోతున్నాము. తమ్ముడు అయితే ఉండిపోవడానికి బోల్డన్ని ప్లాన్ చేశారు, ఈరోజు బస్సులు ఉండవక్క ఉండిపోండి అని చెప్పి. పిల్లలకి స్కూల్స్ పోతాయి కాబట్టి ఇంకా మేము స్టార్ట్ అయిపోయాం అనమాట. మా వాడు వెయిటింగ్ ఇక్కడ బస్ కోసం. డైరెక్ట్ బస్ అయితే దొరకలేదు, ఇంకా భీమవరం వరకు ఎక్కి అక్కడి నుంచి మళ్ళీ చేంజ్ అవుదామని భీమవరం బస్ స్టాప్కి వచ్చాం అనమాట. ఇక్కడ కూడా చాలా జనం ఉన్నారు. అమ్మో బస్సులో అసలు సీట్లు దొరుకుతలేవో తెలియదు. అత్తయ్యకేమో బుగ్గ వాచిపోయింది, విప్పని పూట అనమాట. ఆద్యకేమో ముక్కు పగిలింది, వచ్చేటప్పుడు పడిపోయిందంటే ఎవరికి తెలియదు, సైలెంట్గా ఉందన్నమాట తిడతా అని చెప్పి. ముక్కు అలాగే పెదం కూడా కొట్టుకుపోయింది పాపం, బ్లడ్ వచ్చింది. దెబ్బ తగిలినప్పుడు ఏడిచింది కానీ తర్వాత మామూలు అయిపోయింది, ఆడుకుంటున్నారు ఇద్దరు బస్సులో. ఇంకా అలా ట్రావెల్ చేసి ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చేసరికి ఎయిట్ అలా అయింది. మా వారు వచ్చి బండి మీద తీసుకెళ్లారనమాట ఇంటికి.
ఫైనల్లీ లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేసి ఇంటికైతే వచ్చేసాము. చాలా నీరసం వచ్చింది. సో అసలే లాంగ్ డిస్టెన్స్ నుంచి వచ్చాము అనే టైర్డ్ కంటే కూడా మధ్యలో జరిగిన గొడవ అనమాట. యాక్చువల్గా రీసెంట్ టైమ్స్లో చాలా చూస్తున్నాము, ఫోన్స్లో వాటిలో వస్తుంది, ఫ్రీ బస్సెస్ పెట్టిన తర్వాత చాలా గొడవలు జరుగుతున్నాయని చెప్పి. సో ఈరోజు మేము డైరెక్ట్గా చూసామన్నమాట, మాతోనే గొడవ జరిగింది ఒక ఆవిడైతే. సో యాక్చువల్గా మేము అంత దూరం నుంచి ఇక్కడికి రావాలి, ముందు ఎక్కినప్పుడైతే అసలు ఖాళీ లేదు బస్సు. సో కొంచెం మందికి సీట్స్ అయితే దొరికాయి ఒక నలుగురికి. సో పిల్లల్ని ఒళ్ళో కూర్చోపెట్టుకుని మరీ మేము కూర్చున్నాము. సో డాడీకి అయితే సీట్ దొరకలేదనమాట. సర్లే కూర్చుంటారనేసరికి ఒక ఆవిడ వచ్చి గొడవ పడి మరీ కూర్చుందనమాట. సో చాలా ర్యాష్గా మాట్లాడింది ఆవిడ. సో మేము కూడా అడిగాము, ఏంటంటే మరి అంత అలాగా ముందు మేము వచ్చాం కదా అని చెప్పి, కానీ మీకు రాసిచ్చారా సీటు, లేడీస్ కూర్చోవాలి అది ఇది అని చాలా మాట్లాడింది. ఫ్రీ బస్ పెట్టారు కరెక్టే, కానీ అందరికీ ఈక్వల్ రైట్స్ ఉండాలి. సో మాది మీది అని కాదు, ఆ బస్ గవర్నమెంట్ వాళ్ళది. సో ఫ్రీ బస్ పెట్టారంతే, ఆ ఒక్కరోజు మనం ట్రావెల్ చేస్తాం దాంట్లో, తర్వాత బోల్డ్ మంది ఎక్కుతారు. సో ఆ కాసేపటి దానికి పెద్ద ఇష్యూ చేసి ఆవిడ కూర్చుందనమాట. మాకు ప్లేసు ఇవ్వలేదు, పెద్ద గొడవ చేసింది, అందరూ పెద్ద రాద్ధాంతంలా చూశారు దాన్ని. కూర్చుందాం అనుకున్న మేము కూర్చున్న ఆవిడ గొడవ పడుతుంటే మధ్యలో కొంతమంది హీరోలు అవుదామని మధ్యలో మాట్లాడతారనమాట. సో అది ఇంకా ఇరిటేషన్ తెప్పిస్తుంది. ఈ ఫ్రీ బస్సులు ఎంత త్వరగా తీసేస్తే అంత బెటర్ అనిపిస్తుంది. లేడీస్ ఎంత ఫ్రీ బస్సులు ఇచ్చినా ఎదుటి వాళ్ళ మీద అలా అరవడము, గొడవ చేయడము కరెక్ట్ కాదు. సో జెంట్స్ అయితే టికెట్ తీసుకుని మరి ఎక్కుతున్నారు, చాలామంది సైలెంట్గా నుంచొనే ఉంటున్నారు. లాస్ట్ టైం ఒక ఇష్యూ జరిగింది కదా, అప్పటి నుంచి జెంట్స్ అయితే ఎవరు మాట్లాడట్లేదు పాపం. అలా అని లేడీస్కి స్పెషల్ సీట్స్ ఏమీ లేవు, జెంట్స్కి స్పెషల్ సీట్స్ ఏమీ లేవు. ఇదివరకు స్త్రీలకి సపరేట్గా సీట్లు ఉండేవి, పురుషులకి సపరేట్గా ఉండేవి. ఇప్పుడు స్త్రీలు పురుషులు కలిపే కూర్చుంటున్నారు. కానీ ఒక ఆయన అయితే ఆడవాళ్ళ మధ్యలో ఎలా కూర్చుంటారని కూడా అడిగారు మా డాడీనే. సో అది కూడా ఖచ్చితంగా మెన్షన్ చెయ్యాలి. ఎందుకంటే ఇప్పుడు అలా ఏం ఉండట్లేదు, లేడీస్ పక్కన కూర్చుంటున్నారు వాళ్ళు, వాళ్ళ చుట్టాలు అయినా అవ్వకపోయినా. సో ఎందుకో మరీ మెజారిటీగా మాట్లాడుతున్నారు ఆడవాళ్ళు అయితే. సో అదొకటి నాకు నచ్చట్లేదు. ఆడవాళ్ళు అయ్యుండి ఆడవాళ్ళని సపోర్ట్ చేయరని అనుకోవచ్చు. సో ఈ రోజు డైరెక్ట్గా చూసాం కదా ఇష్యూ, అందుకని ఇంకా సపోర్ట్ చేయాలనిపించట్లేదు నాకు. ఈ ఫ్రీ బస్సెస్ ఎంత త్వరగా తీసేస్తే అంత బెటర్ అనిపిస్తుంది నాకు కూడా. సో చాలామంది మైండ్లో ఇది తిరుగుతూ ఉంటుంది. సో ఎంతమంది ఇలా అనుకుంటున్నారో నాకు కమెంట్లో షేర్ చేయండి. అలా అని కొంతమంది తిట్టుకుంటారు కూడా, ఫ్రీ బస్సులు తీసేయడం ఏంటంటే మేము రోజు ట్రావెల్ చేస్తున్నాము దానివల్ల అని. సో మీరు తిట్టుకున్నా పర్లేదు, కానీ అంత ర్యాష్ బిహేవియర్ అయితే అసలు ఎవరి దగ్గర ఉండకూడదు. సో ఆ కాసేపు ట్రావెల్ చేసేదానికి చిన్న ప్లేస్ ఇవ్వడానికి పెద్ద గొడవ చేస్తున్నారనమాట. మళ్ళీ మానవత్వం లేదా అనే మాటలు కూడా వినిపిస్తున్నాయి. సో చాలాసార్లు మేము కూడా నుంచొనే వెళ్ళాం బస్సులో, అలా అని ఎవరిని మనం బ్లేమ్ చేయలేము. సో అది ఇంకా సిచ్యువేషను, మనకి ప్లేస్ లేనప్పుడు అలా నుంచొని అడ్జస్ట్ అయ్యి రావాల్సిందే. మేము కూడా ఇప్పుడు అలాగే వచ్చాము. సో అది కూడా అర్థం చేసుకుంటే బాగుంటుంది అందరూ. సో ఎవరి మీద అరవకుండా ప్రశాంతంగా ఒక ప్లేస్ ఉంటే వాళ్ళకి ఇవ్వండి, లేకపోతే మీరున్న ప్లేస్లో అడ్జస్ట్ అవ్వండి. అంతేగాని ఎదుటి వాళ్ళని తిట్టడము, పెద్ద గొడవ చేయడం ఆ ప్లేస్ కోసం, ఇవన్నీ మానేస్తే బెటరు లేడీస్ అయితే. ఇది నా ఒపీనియన్ మాత్రమే, ఎవరిని ఉద్దేశించి కాదు. నేను ఈ మధ్యకాలంలో ఒక రెండు మూడు సార్లు ఇలా ట్రావెల్ చేసినప్పుడు చూశాను, కానీ ఎప్పుడూ దీనికోసం అంత డిస్కస్ చేయలేదు. ఈసారి మేము డైరెక్ట్గా చూసాం కాబట్టి, మా ఇష్యూలోనే జరిగింది కాబట్టి, ఫేస్ చేసాం కాబట్టి మీతో షేర్ చేస్తున్నాను అంతే. సో ఇదన్నమాట ఈరోజు వీడియో. I hope మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching.